మనిషి చచ్చిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, మరో శరీరానికి వెళ్ళడానికి ఆత్మకి ఎంత టైం పడుతుంది, ఈ మధ్యలో ఆత్మ ఏం చేస్తుంది? ఈ వీడియో పూర్తిగా చూడండి, పూర్తి సమాచారం తెలుసుకోండి. ప్రాణం పోయిన వెంటనే ఆత్మ శరీరం నుండి వేరైతుంది. వేరైన తర్వాత దాదాపు రెండు గంటల పాటు ఆ బాడీ చుట్టూనే తిరుగుతుంది, తిరిగి ఆ బాడీలోకి వెళ్ళడానికి. అది సెట్ కాక ఆ బాడీ పక్కనే కూర్చొని వాళ్ళ చుట్టాలు, బంధువులు, ప్రేమికులు ఇలా వాళ్ళందరూ ఏడ్చే ఏడుపులు, ఆక్రోదనలు వింటూ ఈ ఆత్మ కూడా విలపిస్తుందట అక్కడ కూర్చొని. ఇట్లా అయిన తర్వాత అసలు ప్రయాణం మొదలవుతుంది. దీనికి అసలు ప్రయాణం పదమూడు రోజుల పాటు జరిగే ప్రేతయాత్ర. ఈ ప్రయాణంలో అది చేసిన జీవిగా ఉన్నప్పుడు చేసిన తప్పొప్పుల మొత్తం లెక్క తేల్చి ఒకవేళ పాపాలు చేసేది ఉంటే కఠిన శిక్షలు అనేది నరకలోకంలో విధిస్తారన్నట్టు. అవి ఎట్లుంటాయి అంటే ప్రవహించే అగ్ని ప్రవాహంలో, నది లాంటి అగ్ని ప్రవాహంలో ముంచుతారంట. ఇంకోటి భారీ శబ్దాలను వినిపిస్తారట. ఆ చెవి ఆ శబ్దాల చెవులు మొత్తం చిల్లులు పడతాయట. వింతైన ఆకారాలు, భారీ ఆకారాలు, ఇటువంటి భయానకమైన ఆకారాలను చూపించి ఆత్మను భయపెడతారట. ఇట్లా పదమూడు రోజుల పాటు ఫుడ్ కూడా ఉండదు, వాటర్ కూడా ఉండదు. ఆకలికి దప్పికకి మొత్తం మార్చి అలాగే తన కుళ్ళిపోయిన శరీరాన్ని చూపిస్తూ ఆ వాసన పీల్చేలా చేసి ఆ ఆత్మని చిత్రహింసలు పెడతారట. ఇట్లా పదమూడు రోజులు పూర్తయిన తర్వాత ఒకవేళ ఆత్మ ఏమైనా బతుకున్నప్పుడు పుణ్యాలు చేసింటే ఆ పుణ్యప్రాప్తి కూడా ఇస్తారట. ఒకవేళ పుణ్యం చేసేది ఉంటే నరకలోకం నుంచి కాంతి లోకానికి తీసుకెళ్ళి అక్కడ సుఖ సంతోషాలు కలిగిన స్థితికి ఆత్మ కల్పిస్తారట. తర్వాత కర్మఫలం పూర్తయిన తర్వాత భూలోకంలో ఏ స్త్రీ అయితే గర్భ గర్భం దాల్చుతుందో ఆ గర్భం దాల్చిన తర్వాత మూడు నెలలకు పిండంగా మారిన తర్వాత ఆ పిండంలోకి ఈ ఆత్మను ప్రవేశపెడతారట. అట్లా మరణించిన నుండి పుట్టుక వరకు ఆత్మ ప్రయాణం ఈ విధంగా జరుగుతుంది.